కలెక్టర్ మేడంలా సత్పతి గారు జిల్లా విద్యాధికారి గారు అధ్యక్షత వహించిన పిఎన్ రెడ్డి గారికి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకి అవకాశం ఇంత పెద్ద హాల్ అవకాశం కల్పించిన జిల్లా కలెక్టర్ గారు పమేలా సత్పతి గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ట్రైనింగ్ కలెక్టర్ గారికి డిఓ జనార్దన్ రావు గారికి అందరికీ జన విజ్ఞానం యొక్క విజ్ఞా విజ్ఞానాభివందన తెలియజేస్తుంది ముఖ్యంగా జన విజ్ఞానం గత ముప్పై సంవత్సరాలు ప్రశ్నించే స్వభావాన్ని పెంపొందించడము మూఢనమ్మకాలు సంవత్సరము విద్యార్థుల్లో ఒక పోటీ తత్వము సైన్స్ టెస్ట్ అంటే కాంపిటేటివ్ దృక్పథం కాకుండా ఒక టీం వర్క్ లాగా ఒక వినూత్నమైన శైలి ఈ కార్యక్రమాన్ని గత ముప్పై సంవత్సరాలు నిర్వహిస్తున్నాము ఈ రాష్ట్ర వ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చి విద్యార్థులు మూడు సంవత్సరాలు తీసుకోవడం జరిగింది మండల స్థాయిలో నిర్వహించిన అపూర్వమైన స్పందన లభించింది आई प्रेसिडेंट ऑफ द फंक्शन प्रोफेसर वीएन रेस्करेट करीमनगर डिस्ट्रिक्ट अदर डिकनेट्ररीज ऑन द स्टेज एंड स्टूडेंट्स ईयर चकमुकी साइंस टैलेंट टेस्ट ऑन द नेम ऑफ साइंस ऑफ दैट पर्टिकुलर स्कूल थ्री स्टूडेंट्स दे रिप्रेजेंट सर सर

from class 8 ah mohammed sabab young sarana sir k varshini of class 9 akshya so i request the parents to come to class shrestha at that time she was in age this was the team which won third place in monpati so i call the parents yeah. కెన్ క్లాప్ అ లిటిల్ లెస్ సో ఇట్ ఈస్ అ మ్యాటర్ ఆఫ్ ఇమెన్స్ సాటిస్ఫాక్షన్ యాజ్ వెల్ అస్ ప్రైడ్ ఇఫ్ వే మే ఫే సో దట్ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కన్సిస్టెంట్లీ కన్సిస్టెంట్లీ మన జిల్లా నుంచి పిల్లలు ఇంత బాగానే చేస్తున్నారు బికాస్ వన్ టైమ్ ఈజ్ అండర్స్టాండేబుల్ సమ్టైమ్స్ పీపుల్ గెట్ పర్ఫార్మ్ వెల్ బట్ కన్సిస్టెంట్లీ టు పర్ఫార్మ్ వెల్ ఓవర్ ద ఇయర్స్ ఈస్ అ రిమార్కబుల్ అచీవ్మెంట్ కంగ్రాచులేషన్స్ టు ద గైడ్ టీచర్స్ అస్ వెల్ యాస్ దర్ వెల్ యాజ్ దర్ స్టూడెంట్స్ అండ్ ద పేరెంట్స్ అఫ్ కోర్స్ జనవిజ్ఞాన వేదిక గురించి క్షిప్తంగా చెప్పాలంటే లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి యూ హ్ వర్కింగ్ టైర్లెస్లీ అన్కండిషనల్లీ ఫర్ ద కాజ్ ఆఫ్ సైన్స్ ఫస్ట్ టైం నేను నా మొదటి పోస్టింగ్లో యాజ్ అ పిఓ ఐటీడిఏ ఇన్ అ ట్రైబల్ డిస్ట్రిక్ట్ ఆఫ్ భద్రాచలం వెన్ ఐ అటెండెడ్ యువర్ ప్రోగ్రామ్ ఇన్ కొత్తగూడెం ఐ వాజ్ డీప్లీ మూవ్డ్ బై ద బై ద కమిట్మెంట్ ఆఫ్ ఎస్పెషలీ రిటాయర్డ్ పర్సనల్ చాలామంది రిటాయర్డ్ సైంటిస్ట్స్ కానీ మనకి ప్రొఫెసర్స్ లెక్చరర్స్ ఫ్యాకల్టీ అంటే పీపుల్ ఇంట్రెస్టెడ్ ఫర్ ద కాజ్ ఆఫ్ సైన్స్ పిఎస్ఈ నుంచి కూడా అక్కడే ఉండేవాళ్ళు రిటాయర్డ్ పీపుల్ సో హూ వుడ్ కమ్ అండ్ ట్రైన్ చిల్డ్రన్ అండ్ మెంటర్ చిల్డ్రన్ అండ్ అలైన్ దెమ్ with a scientific uh, temperament so alanti vaalu first I, I met them uh, just a personal anecdote i also started my career as a scientist fellow from council of scientific and industrial research csir new delhi so at that time at that time i never thought that uh, like uh, i should be coming into this profession so up to look at all the uh, all the ఐ మీన్ కమిటెడ్ సైంటిస్ట్ ఇన్ ద గవర్నమెంట్ సెక్టర్ హూ హ్యావ్ రిసీవ్ ద భట్నాగర్ అవార్డ్ వీ యూస్ టు ఎయిమ్ దట్ వన్ డే వీ విల్ ఆల్సో వర్క్ హార్డ్ సో మచ్ దట్ వీల్ డిజర్వ్ దిస్ అవార్డ్ అనేది బట్ టుడే ఇన్ దిస్ ప్లాట్ఫామ్ వెన్ అవర్ చిల్డ్రన్ ఆర్ పర్ఫార్మింగ్ వెల్ ఇన్ సైన్స్ ఇట్ ఈస్ అ మ్యాటర్ ఆఫ్ ఇమెన్స్ సాటిస్ఫాక్షన్ ఐ మీన్ వే మోర్ సాటిస్ఫైడ్ దెన్ ఐ వుడ్ హ్యావ్ బీన్ దెన్ సో ఈ జేబీపీ జేబీబీ చిక్కుముఖి సైన్స్ కాంటెస్ట్ గురించి మీరు అన్నారు ముందు దట్ ఆల్మోస్ట్ ఏడు లక్షల పిల్లలు పార్టిసిపేట్ అయ్యారు అండ్ ముఖ్యంగా దట్ ఇస్ నాట్ జనరలీ మనకి సైన్స్ ఎగ్జామ్స్ ఒక క్విజ్ పరంగా ఉంటుంది ఒక రిటర్న్ టెస్ట్ ఉంటుంది ఆర్ మేబి లైక్ సమ్ సైంటిఫిక్ మోడల్ డెవలప్ చేసి డిస్ప్లే కోసం ఉంటుంది బట్ వాట్ ఐ లైక్ అబౌట్ చకముఖి ఈజ్ దాట్ ఇట్స్ అ వెరీ ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ ముందుగా అది ఐ లైక్ ద అప్రోచ్ టువర్డ్స్ డీలింగ్ విత్ సైంటిఫిక్ సైంటిఫిక్ థీమ్ అంటే వాట్ ఎవర్ ఇస్ ద ఇష్యూ అట్ హ్యాండ్ టీమ్ వర్క్ గా ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ కి ఒక ఒక ఇష్యూ ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్ ని ఏ విధంగా పిల్లలు బికాస్ ఆల్ ద చిల్డ్రన్ దే థింక్ డిఫరెంట్లీ అండ్ దట్ ఈస్ హౌ దే షుడ్ థింక్ బట్ టు అడ్రస్ ద ప్రాబ్లమ్ స్టేట్మెంట్ హౌ దే షుడ్ కమ్ టుగెదర్ అండ్ అలైన్ దర్ ఎనర్జీస్ ఇన్ సాల్వింగ్ ద ప్రాబ్లమ్ ఇస్ సంథింగ్ విచ్ ఐ రియలీ లైక్డ్ అబౌట్ చెక్కుముఖి ద అండ్ మోర్ ఇట్ ఇస్ నాట్ జస్ట్ లైక్ సమ్ ఓరల్ ప్రెజెంటేషన్ దే హ్యావ్ టు రైట్ డౌన్ ద థాట్ ప్రాసెస్ సో దట్ క్రిటికల్ థింకింగ్ అనలిటికల్ థింకింగ్ థింకింగ్తో పాటు దానికి ఏ విధంగా మనము ఒక ఒక సిస్టమాటిక్ మేనర్లో ప్రెజెంట్ చేయాలి ఒక కన్విన్సింగ్ మేనర్లో ప్రెజెంట్ చేయాలి సొల్యూషన్ని దాట్ ఆల్సో ద చిల్డ్రన్ లర్న్ అండ్ మోర్ అక్కడ యూ విల్ బి గివింగ్ లైక్ యూ సెడ్ ఎక్స్పెరిమెంట్ కిట్స్ ఇస్తారు దాని నుంచి ఏ విధంగా పిల్లలు ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్ని కండక్ట్ చేస్తూ ఎంపిరికల్ అబ్జర్వేషన్తో పాటు వాళ్ళ ని వాళ్ళు ఏ విధంగా డ్రా చేస్తారో దట్ ఈస్ వెరీ ఇంప్రెసివ్ ఆ తర్వాత యూ కండక్ట్ క్విజ్ ఈ ఈ ప్రాసెస్ అంతా ఐ హావ్ సీన్ మై సెల్ఫ్ ఇన్ టూ థౌజండ్ ఎయిటీన్ కాబట్టి ఐ వాస్ హరల్లీ ఇంప్రెస్డ్ అండ్ అందుకే మీరు ఏ రోజు అప్రోచ్ అయ్యారు దట్ చెక్కుముక్కి మనం పిల్లలకి ఇద్దామంటే ఇమీడియట్లీ డిఓ గారు అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారు అండ్ వీ థాట్ దట్ ఇది మన అన్ని ప్రభుత్వ పాఠశాలకి ఆల్మోస్ట్ సుమారు ఆరు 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 వందల డె ఐదు స్కూల్స్ వీ హ్యావ్ దాంట్లో వీ హ్యావ్ అ నియర్లీ అరౌండ్ ఫోర్ హండ్రెడ్ హై స్కూల్స్ అండ్ ఆల్ సో ప్రతి హై స్కూల్కి ఒక టూ టూ కాపీస్ లెక్క చొప్పున వీ హ్యావ్ గివెన్ అండ్ డియో గారికి కూడా నా విజ్ఞప్తి దట్ దయచేసి మానిటర్ ఫ్రమ్ టైం టు టైం త్రూ ద మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ స్కూల్స్ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఒక ఉండడంతో పాటు దాని నుంచి పిల్లలు లైబ్రరీ అవర్లో సెల్ఫ్ స్టడీ చేయడం కానీ టీచర్స్ ద్వారా కొంత వాటికి వాళ్ళని ఎక్స్పెరిమెంట్స్ కానీ సైంటిఫిక్ టాపిక్స్ మీద అవగాహన కూడా కల్పించాలని నేను కోరుకుంటున్నా అపార్ట్ ఫ్రమ్ చెక్కుముఖి ఆల్సో వీ హేకెన్ టేకెన్ అ ఫ్యూ ఇనిషియేటివ్స్ ఫర్ ద కాజ్ ఆఫ్ సైన్స్ లైక్ వీ వి హ్యావ్ అసోసియేటెడ్ విత్ వన్ ఎన్జిఓ కాల్డ్ అస్ జాన్యా సో జాన్యా ఫౌండేషన్ తరఫు నుంచి బిగ్ కార్పొరేట్స్ లైక్ మైక్రోసాఫ్ట్ అండ్ ఆల్ వాళ్ళ వాళ్ళ సిఎస్ఆర్ ద్వారా మనము మనము నూట యాభై లో సైన్స్ కిట్స్ అంటే బేసికలీ ముందు అడిషనల్ కలెక్టర్ అసిస్టెంట్ కలెక్టర్ గారు చెప్పినట్టు సైన్స్ ఇస్ నాట్ అ సబ్జెక్ట్ ఇట్ ఇస్ అ వే ఆఫ్ లైఫ్ సైన్స్ లేకుండా మనము నడవరాదు లైక్ ఐ ఆల్వేస్ సే దట్ వెన్ వీ వాక్ ద ఫ్లోర్ షుడ్ నాట్ బి స్మూత్ దేర్ షుడ్ బి సమ్ ఫ్రిక్షన్ అదర్వైజ్ ఇఫ్ దెర్ ఇస్ జీరో ఫ్రిక్షన్ వి విల్ ఫాల్ డౌన్ దట్ ఇస్ అ ఫిలాసఫీ ఆల్సో ఇన్ లైఫ్ ఇఫ్ యూ డోంట్ హ్యావ్ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ యూ విల్ నెవర్ బాదర్ టు ఫైండ్ సొల్యూషన్స్ So, there should always be certain friction in life, certain problems in life, so that you will go ahead. So, itlāke kuni initiatives through private organisations, through public organisations, through CSR for the cause of government children, particularly because private schools are taken care of well. Even, even in, uh, even in uh, Karimnagar, particularly, we have entered into a memorandum of understanding with private schools also, with couple of. విల్లింగ్ ప్రైవేట్ స్కూల్స్ దట్ ఈస్ అన్ ఓపెన్ ఎమ్యు ఏ స్కూల్ అయినా ఈవిన్ రత్ రత్నం గ్లోబల్ హై స్కూల్ ఆల్సో దే కెన్ కామెంట్ పార్టిసిపేట్ విత్ అస్ సో మన మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వాళ్ళకి మనం స్టడీస్ కూడా ఇస్తున్నాము చాలా వాటికి మంచి సౌకర్యాలు ఇస్తున్నాము గవర్నమెంట్ స్కూల్స్లో కానీ దాంతోపాటు స్పోర్ట్స్ కానీ సైన్స్ కానీ కల్చరల్ అలాంటి వాటికి ద మోర్ దే సీ ద మోర్ దే విల్ అబ్జార్వ్ చిల్డ్రన్ ఆర్ లైక్ అ స్పంజ్ యూ కెన్ పోర్ ఇన్ఫినైట్ నాలెడ్జ్ ఇన్ టు దెమ్ So, Kabati, with an MOU with private schools here, we have entered into a public-private partnership. So, children some only with only the whole and soul, unconditional focus is on children. We have uh, we have collaborated with Janya. We have collaborated with the private schools in Karimnagar, and lot of programs we are doing. So, Janya lo like we are doing this uh, kitchen gardens in 150 schools.